సమాజ శ్రేయస్సును ఆకాంక్షించి నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని రోటరీ క్లబ్ మూడు వేల ఇరవై district governor doctor Y Kalyan Chakravarthi తెలిపారు. రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ ఆధ్వర్యంలో రైల్వే ఇండోర్ స్టేడియంలో మెగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్ను rotary club district governor Kalyan Chakravarthi ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోటరీ క్లబ్ చేపడుతున్న సేవా కార్యక్రమాలను వివరించారు. పోలియో నివారణ లక్ష్యంగా తమ క్లబ్స్ పనిచేస్తుందని తెలిపారు. ఇచ్చాపురం నుంచి అమరావతి వరకు ఉన్న ఎనభై క్లబ్బుల నుంచి క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారని తెలిపారు. మహిళలు, పురుషులు, క్రీడాకారులకు వేరువేరుగా పోటీలు జరుగుతున్నాయని తెలియజేశారు. రోటరీ క్లబ్ ప్రతినిధులు చింతా నేతాజీ, పి భాస్కర్, నరేంద్ర జగన్తో కలిసి కళ్యాణ్ చక్రవర్తి జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం కాసేపు బ్యాడ్మింటన్ ఆడారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రతినిధులు C H Kishore Kumar, Brahmanandam, Sunil Chakravarthi, doctor T S Rao, Varaprasad, Yasin Baba, Lakshminarayana తదితరులు పాల్గొన్నారు.
నేను Rotarian doctor Kalyan Chakravarthi, Rotary district three zero two zero district governor నుండి. సో ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో డి రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ వారు డిస్ట్రిక్ట్ త్రీ జీరో టూ జీరోలో మొత్తం ఇన్విటేషన్ టోర్నమెంటు కండక్ట్ చేస్తున్నారండి షటిల్కి. ఇది వారు కండక్ట్ చేసేది మూడో మూడో సంవత్సరం వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఈ టోర్నమెంటు. ఈ సంవత్సరం సుమారు ఎనభై ఐదు టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. సుమారు దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు వ్యయంతో ప్రైజ్ మనీ ఉన్నటువంటి ఈ టోర్నమెంటు ఈ సంవత్సరం కండక్ట్ చేస్తున్నారు. రోటరీ ఇక్కడ మొత్తం రోటరీలో సర్వీస్ అని అనుకుంటారు అందరూని. సర్వీస్ ఒక్కటే కాకుండా ఇక్కడ ఫ్రెండ్షిప్ ఫెలోషిప్ కూడా ఉంటుందండి. ఈ ఫ్రెండ్షిప్ ఫెలోషిప్లో ఇక్కడ వచ్చినటువంటి వారు అందరూ కూడా ఒకరికొకరు కలుసుకుని వారి మధ్య ఉన్నటువంటి స్నేహ సంబంధాలు పెంచుకుని, స్నేహ సంబంధాలతో పాటు వారి బిజినెస్ ఆపర్చునిటీస్ పె పెంచుకుని, అలాగే అవన్నీ పెరుగుతూ సర్వీస్ యాక్టివిటీ కూడా పెరిగేదానికి మంచి అవకాశం ఉందండి. అందరూ చెప్తారు sound mind and sound body అని. సో ఖచ్చితంగా ఆటలు ఆడుతూ ఉ- ఉన్నవారు డెఫినెట్గా హెల్తీగా ఉంటారు. సో ఈ హెల్త్ కాన్షియస్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇదే హెల్త్ కాన్షియస్నెస్ని ప్రమోట్ చేయడానికి ఒక టోర్నమెంట్ రూపంలో పెట్టి ఎవ్రీ ఇయర్ ఇటువంటి టోర్నమెంటు డిస్ట్రిక్ట్ మొత్తానికి కండక్ట్ చేస్తూ గ్రేటర్ విశాఖ వారు మంచి ఆ, ఆ, అవకాశం కల్పిస్తున్నారు రొటేరియన్స్ అందరికీ వారి టాలెంట్ని వారు నిరూపించుకునేదానికి, చూపించేదానికి. Thank you. కార్యక్రమాల్లో ఆ, ఏదైతే ఫండ్స్ రూపంలో వస్తాయో, రిజిస్ట్రేషన్స్ రూపంలో వస్తాయో, ఈ ఫండ్స్ అన్నీ కూడా పోలియో కోసం వారు ఇస్తారు. అలాగే గ్రేటర్ విశాఖ వారు గోల్ఫ్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. వారు వా గ్రేటర్ విశాఖ ఒక్కటే పోలియో ఎరాడికేషన్ కోసం సుమారు ప్రతి సంవత్సరం పది లక్షల రూపాయలు విరాళాలు ఆ, అందిస్తూ ఉంటారండి. సో ఇటువంటి ఇది అందరూ కూడా ఈ- ఇటువంటి ఆ, ఒక షోకేస్ ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తే ఆ, రోటరీలో ఇంకా మరింత ఆ, సేవ చేసే అవకాశం అందరికీ దక్కుతుంది. అండ్ చాలా రోటరీకి మంచి షోకేస్ ప్రాజెక్ట్ అండి. Thank you.